అందరికి hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈరోజు అయితే మనము జీడిపప్పుతో chicken వేసి మంచి కర్రీ అయితే చేసుకున్నామండి. గ్రేవీ లాగా చాలా బాగుంటుంది. మన వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమంది దగ్గరికి అయితే వెళ్తుంది. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ అయితే ఇది చాలా బాగుంటుందండి. చేయడం కూడా చాలా ఈజీ. ఇది ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇక్కడైతే నేను ఒక అర కేజీ chicken అయితే తీసుకున్నానండి. chicken ఒకటికి రెండు సార్లు బాగా కడుక్కోవాలి. ముక్కలు అయితే ఈ విధంగా కొట్టించాను. అర కేజీ chicken ఇది. ఇప్పుడు దీన్ని పక్కన అయితే పెట్టేద్దాం మనము. దీనికి మసాలా కోసం మనము ఒకటిన్నర స్పూను గసగసాలు, అలాగే పది నుంచి పదహైదు జీడిపప్పు పలుకులు అండి. వీటిని ఒకసారి బాగా కడిగేసి ఒక అరగంట సేపు అయితే నానపెట్టేద్దాం మనము. అరగంట సేపు నానడం వల్ల మనకు మిక్సీ పెట్టేటప్పుడు బాగా ఈజీగా బాగా పేస్ట్లా తయారవుతాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక అరగంట తర్వాత నీళ్ళన్నీ తీసేసి ఇప్పుడు మన జీడిపప్పు అలాగే గసగసాలను అయితే మిక్సీలో వేసుకుందాము. అలాగే ఇందులో ఒక పది నుంచి పన్నెండు తెల్లగడ్డపాయలు, అలాగే ఒకటిన్నర ఇంచు అల్లము చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసి ఇప్పుడు దీన్ని అయితే మనం మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసుకునేద్దాము. మసాలా అయితే మెత్తగా పేస్ట్లా వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో ఏం చేద్దామంటే ఒక స్పూను ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ కారం అండి. కారం అయితే నేను ఒక స్పూన్ తీసుకున్నాను. కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే ఇంకొక స్పూన్ వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇంకోసారి అయితే మనం మిక్సీ పట్టేద్దాము. చూసారు కదా, మనకు మంచి అరోమా ఫ్లేవర్ అయితే వస్తుంది. చూడడానికి కూడా కలర్ బాగుంది కదా. ఇప్పుడు దీన్ని పక్కనే పెట్టేద్దాము. స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టి ఆ కుక్కర్లో నాలుగు చెంచాల నూనె అయితే వేసానండి. చెంచా అయితే మీడియం సైజ్, ఇది పెద్దది కాదు. నాలుగు చెంచాలు అయితే వేసాను. నూనె వేడెక్కిన తర్వాత రెండు మీడియం సైజ్ ఎర్రగడ్డల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఎర్రగడ్డలు మనకు బాగా మగ్గి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. మనం బిర్యానీకి ఎలాగా ఫ్రై చేసుకుంటామో ఆ విధంగా బాగా గోల్డెన్ కలర్ అయితే రావాలి. చూసారు కదా, ఈ కలర్ అయితే రావాలి మనకి ఎర్రగడ్డలు. అప్పుడే మనకు గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో రెండు మీడియం సైజ్ టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుందాము. ఇది కూడా బాగా పచ్చివాసన పోయి మగ్గేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఒక్క రెండు నిమిషాలుగా బాగా మగ్గించుకుందాం మనము. మనకు టమాటా కూడా బాగా మెత్తగా అయిపోవాలండి. దీని పచ్చివాసన తేలిపోవాలి. chicken curry, చికెన్ గ్రేవీలు ఎన్నో రకాలుగా చేయొచ్చు కదా. దాంట్లో ఇది ఒక రకము. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూసారు కదా, మన టమాటాలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు దీంట్లో మనం క్లీన్ చేసి పెట్టుకున్న chicken అయితే వేసేద్దాము. chicken వేసిన తర్వాత ఒక చిన్న స్పూన్తో పసుపు, అలాగే రుచి తగ్గ ఉప్పు అయితే వేసుకుని మన మసాలా మొత్తం బాగా ముక్కలకు పట్టేలా కలుపుకోవాలండి. ఇలాగే ఒక రెండు నిమిషాలు అయితే మనం స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి chicken ముక్కలకు బాగా మసాలా పట్టేంతలాగా కలుపుకోవాలి. ఇలా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు చేసుకున్నామంటే మనకు చికెన్లో మసాలా అనేది బాగా ఊరుతుంది. మసాలా అంటే మనం వేసిన ఉప్పు, పసుపు, అలాగే ఎర్రగడ్డ, టమాటా మసాలా అండి. ఇంకా మనం మసాలా అయితే వేయలేదు కదా. ఇదే విధంగా ఒక మూడు నిమిషాలు అయితే కలుపుకునేద్దాం మనము. ఇప్పుడు దీంట్లో మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, మన ధనియాల పొడి, కారము, జీడిపప్పు, గసగసాలు, ఆ మసాలా అయితే వేసేద్దాము.
మసాలా వేసిన తర్వాత కూడా స్టవ్ని సిమ్లో అయితే పెట్టేయాలండి. ఎందుకంటే మనము గసగసాలు జీడిపప్పు మసాలా వేసాం కదా, మీడియంలో పెట్టినా హైలో పెట్టినా మనకు మసాలా అనేది మాడిపోతుంది. దానివల్ల మొత్తం సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఇలాగే ఉడికించుకుందాము. ఇందులో ఒక హాఫ్ స్పూను గరం మసాలా అండి, హోమ్ మేడ్ గరం మసాలా, అదే పట్టా లవంగాల యాలకుల పొడి. టేస్ట్ చాలా బాగుంటుంది మసాలా మనకు బయట మసాలాల కన్నా. వేసిన తర్వాత బాగా ముక్కలు బాగా పట్టేలా కలుపుకోవాలి. చూసారు కదా, ఒక ఐదు నిమిషాలు అలా మనం కలుపుకుంటూనే ఉండాలి. స్టవ్ అయితే సిమ్లో పెట్టేయాలండి. ఇప్పుడు మిక్సీ జార్లో నీళ్ళు అయితే వేసుకుందాము. అలాగే మనకు గ్రేవీ అనేది ఎంత క్వాంటిటీ కావాలి, ఎంత థిక్నెస్ కావాలనేది మనం చూసుకుని నీళ్ళని అయితే పోసుకుందాము. నేనైతే మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మధ్యస్థంగా ఉండేలాగైతే గ్రేవీని ఈ విధంగా వాటర్ వేసి కలుపుకున్నానండి. ఇప్పుడు దీంట్లో ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక రెమ్మ కరివేపాకు, మూడు పచ్చిమిరపకాయలు వేసి బాగా కలుపుకుందాం. ఈ స్టేజ్లో ఈ మూడు వేయడం వల్ల మనకు మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది గ్రేవీలో. చూసారు కదా, చూడడానికి ఎంత కలర్ఫుల్ ఉంది కదా, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చాలా సిల్కీగా ఉంటుంది ఇది గ్రేవీ. ఇప్పుడు కుక్కర్ మూత అయితే పెట్టేద్దామండి. ఒక నాలుగు విజిల్స్ అయితే పెట్టేద్దాం మనము. నాలుగు విజిల్స్ తర్వాత మన జీడిపప్పు చికెన్ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, అసలు మనకు మూత తీస్తే మంచి అరోమా ఫ్లేవర్ అండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. చపాతీ, పూరి, దోశ, ఇడ్లీ, ఘీ రైస్, బగారా అన్నంలో చాలా బాగుంటుందండి. వైట్ రైస్లో అంత బాగుండదు. మిగతా ఈ ఐటమ్స్లో అయితే చాలా బాగుంటుంది. దీని అయితే ఇప్పుడు ప్లేటింగ్ చేద్దాము. చూసారు కదా, సిల్కీ సిల్కీగా మన జీడిపప్పు చిక్కెన్ గ్రేవి అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.